హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలండి. అసలే ఎండలు వచ్చేసాయి, food తినాలనిపించదు. మన వీడియోస్లో ఆల్రెడీ food తినని పిల్లలకి మనం ఎలా ఫీడ్ చేయొచ్చు అనేది చూపించాం కదా. ఈ వీడియోలో ఇంకొక రకం చూపించబోతున్నాను. మనకు food తినాలి అని అనిపించదు కాబట్టి లిక్విడ్స్ ఎక్కువగా ఇవ్వాలి. మనం ఇచ్చే లిక్విడ్ అందరికీ టేస్టీగా ఉండాలి. అందుకోసమే ఈ వీడియో. చాలా ఈజీ, మనకు స్టవ్తో అసలు పనే లేదు. నేను చూసారా హైట్లో కూర్చున్నా అనమాట. ఇప్పుడు మనం రెసిపీని స్టార్ట్ చేసేద్దామా? ఒక కుండను రెడీగా పెట్టుకున్నా. ఇదిగో ఒక గిన్నె నిండా పెరుగును రెడీగా పెట్టుకున్నా. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకున్నా, కొద్దిగా పుదీనా, అలాగే కొద్దిగా కొత్తిమీర, తర్వాత వచ్చేసి చిన్న అల్లం ముక్క, కొద్దిగా పచ్చిమిర్చి. ఏం లేదు, ఇవన్నీ తీసి చక్కగా నీళ్ళల్లో వేసి కడిగేసుకోవాలి. మీరు ఈ summer ని ఎలా తట్టుకోగలుగుతున్నారో కొంచెం కామెంట్ చేయొచ్చు కదా. నేను ఒక వీడియో చూశానండి, అన్నిటికీ శుభాకాంక్షలు చెప్తున్నాం కదా, మరి దీనికి ఎందుకు చెప్పకూడదు అని ఉంది. ఏంటా అని చెప్పి చూస్తే తీరా మండుటెండ శుభాకాంక్షలు అంట. మీకు కూడా అందరికీ మండుటెండ శుభాకాంక్షలు అండోయ్. సరే శుభాకాంక్షలు చెప్పాను కదా అని చెప్పి ఓ ఎండన పడి తిరిగేయకండి, ఓకేనా? ఇదిగో మిక్సీ జార్లో ఒక గుప్పెడంత పుదీనా తీసుకొని ఇందులో వేసేసాను. చిన్న కట్టలు ఉంటాయనుకోండి, ఆ కట్ట వేసేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇది వచ్చేసి కొత్తిమీర అండి. ఎలాగూ బాగా మిక్సీ తిప్పేయాలి కదా మనము. మిక్సీ తిప్పిన తర్వాత వడపోసుకోవాలి కాబట్టి నేను కాడలు కూడా వేసేస్తున్నాను, ఇబ్బంది ఏమీ లేదు. కాడలు కూడా మంచిదే, ఎందుకంటే మనం చూస్తే గేదెలు ఆవులు చాలా పుష్టిగా ఉంటాయి. ఎందుకు? మనం వదిలేసిన ఈ కాడలు ఆకులు అలమలు తినేస్తాయి కాబట్టి అవి అంత హెల్దీగా ఉంటాయి. చెప్పడం మర్చిపోయాను, అల్లం ముక్క ఒక ఇంచు దాకా అల్లం ముక్కని ఇందులో వేసేస్తున్నాను. అలాగే పచ్చిమిర్చి, మా పిల్లలకు కారం తగిలిందనుకోండి తినరు, అందుకోసం సగమే పచ్చిమిర్చి వేస్తున్నా. జనరల్గా ఈ మసాలా మజ్జిగలో కరివేపాకు వేయరనుకోండి, కాకపోతే ఈ మధ్య జుట్టు ఎక్కువ రాలిపోతుంది. సరే చూద్దాము, కరివేపాకు కొంచెం ఎక్కువగా తింటే రాలకుండా ఉంటుందని చెప్పి ఒక 3 రెమ్మల కరివేపాకు కూడా తెంపి ఇందులో వేస్తున్నా. అన్నీ పెట్టుకున్నాను కానీ అసలు ఏంది పెట్టుకోలేదు. ఏంటో తెలుసా? ఉప్పు. ఒక్క నిమిషం ఎప్పుడే తీసుకొస్తా. ఎస్, ఇప్పుడు మనం ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ కదా, ఉప్పు కూడా వేసేయండి. ఉప్పు లేకపోతే అంత టేస్టీగా ఉండదు. దాంతోపాటు జీలకర్ర కూడా పట్టుకొచ్చేసాను. ఒక టీ స్పూన్ అంత జీలకర్రను కూడా వేసేయండి. ఇప్పుడు దీన్ని చక్కగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పడకపోతే చక్కగా నీళ్ళన్నీ పోసి మిక్సీ పట్టేసుకోండి, ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు ఇదిగో దీని నిండా పెరుగు ఉంది. ఎప్పుడైనా సరే అండి మజ్జిగ పెరుగు బాగా గట్టిగా ఉందండి, చూసారా గడ్డలు గడ్డలు పడిపోతూ ఉంది. పల్చాగా ఉండాలి మజ్జిగ, చాలా తిక్కుగా ఇస్తూ ఉంటారు కొద్దిమంది. పల్చాగా ఉంటేనే టేస్ట్, హెల్దీ కూడా.
ఇప్పుడు ఒక టీ వడబోసుకునే ఫిల్టర్ తీసుకొని మనం మిక్సీ పట్టుకున్నాం కదా పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, ఈ దీన్నంతా కూడా మనం వడపోసుకోవాలి. ఇలా చక్కగా జ్యూస్ అంతా పిండేయండి. ఇలా చూపిస్తున్నాను కదా, అలా స్పూన్తో మనం నొక్కామనుకోండి మనకు ఆ పేస్ట్లో ఉన్న జ్యూస్ మొత్తం వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మనము చిలుక్కోవాలి. మీకు చిలికే ఓపిక లేదు, చిలికినా సరే గుల్లలు గుల్లలుగా ఉంది పెరుగు అని అన్నట్లయితే చక్కగా మిక్సీ జార్లో వేసుకొని ఒక తిప్పు తిప్పేయండి. మనకి కవ్వంతో చిలికే పని ఉండదు. కాకపోతే ఆ మిక్సీ జార్ కడిగే ఓపిక మనకు ఉండాలన్నమాట. మజ్జిగ ఎప్పుడు కూడా పల్చగా ఉండాలి. మంది ఎక్కువైతే మజ్జిగ పల్చన అంటారు కదా, అలా ఏం కాదండి. మన పెద్దలు ఏం చేసినా మన కోసమే చేస్తారు. మంది ఎక్కువైనా తక్కువైనా సరే మజ్జిగ పల్చగానే తాగాలి. అప్పుడే మనకు జీర్ణ వ్యవస్థ అనేది సరిగ్గా పనిచేస్తుందంట. కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయంట. అంతేకాదండి, మజ్జిగ ఎక్కువగా తాగటం వల్ల మనకి ఇందులో నుంచి B12 అందుతుంది మన శరీరానికి అని చెప్పి నేను ఈ మధ్యనే ఒకరి వీడియో చూశానండి. B12 లోపం వల్ల మనకు ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి. కాబట్టి ఎంతో ఎంతో మంచి పోషకాలున్న ఈ మజ్జిగను పొద్దున్నే ఇలా కుండ నిండా చిలికేయండి. ఆ రోజంతా అందరూ తాగుతూ ఉండండి. అప్పుడు మనకు బాడీ అనేది డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టే అవసరం కూడా ఉండదు. కుండలో చల్లగా ఉంటాయి అన్నమాట మజ్జిగ. మీ దగ్గర చిన్న కుండ ఉన్నట్లయితే పెరుగు కూడా కుండలోనే తోడేసుకోండి. అప్పుడు ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నా దగ్గర చిన్న కుండలు లేవు కాబట్టి నేను పెద్ద కుండలో ఇలా మజ్జిగ కలిపి పెట్టేసుకుంటున్నాను అనమాట.
చీర్స్! ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి అబ్బా, అట్లనే కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అప్పుడే కదా మన వీడియోస్కి రీచ్ వస్తుంది. ఒక వీడియో చేయడానికి ఎంత కష్టపడాలో, కానీ మీరు ఎవ్వరూ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. నా బాధ ఎవరికి చెప్పుకోను. సంవత్సరంన్నర నుంచి నేను $85 సంపాదించాను. ఈ మధ్య ప్రతి ఒక్కరు ఫోన్ చేసి నెలకు 50,000 సంపాదిస్తున్నావా, నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నావా అని అడుగుతున్నారు. నెలంతా కష్టపడితే నాకు వచ్చేది $3, ఒక్కో డాలర్ 70 రూపాయలు. 70 ఇంటూ 3 మీరే చెప్పండి ఎంత వస్తుందో నెలకి. సరేలే, మజ్జిగ తాగి చిల్లవుతా.